జై జై సాయిరామ్, జై జై సాయిరామ్. సర్వేశ్వరుడే సత్యసాయిగా అవతరించినాడు, మానవ జాతిని మహోన్నతంగా తీర్చిదిద్దినాడు.
ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీ సాయిరామ్. స్వామి యొక్క మనం అడుగు జాడల్లో ముందుకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం, ఏమని అంటే కనుక సత్యసాయి పరమాత్మ యొక్క సందేశాన్ని మనం తప్పనిసరిగా ప్రచారం చేయాలి, తప్పనిసరిగా 10 మందికి అందించాలి. అందించడం వలన కూడా ఒక సేవా మార్గంలో ఉన్నట్లే, ప్రేమతత్వంతో నడుచుకున్నట్లే అని రకరకాల ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. అయితే ఏంటంటే సత్యసాయి బాబా వారి యొక్క దివ్య సందేశంలో ఒకానొక భగవద్గీత శ్లోకాన్ని ఎప్పుడు కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ వస్తున్నాం. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే అనన్యమైనటువంటి చింతనతో నన్ను ఎవరైతే స్మరిస్తారో నేను తప్పనిసరిగా వారికి సాయి అనగానే ఓయి అని పలుకుతాను అని భగవంతుడైనటువంటి శ్రీ సత్యసాయి ప్రభు మనందరికీ కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. అయితే ఏంటంటే మనుజుడన్నవాడు మంచిగా తనలోని మంచితనంబు పెంచుకునవలయు. మనుజుడన్నవాడు తన మంచియే కాకుండా తన నడతలో, తన యొక్క ప్రవర్తనలో, తన యొక్క చూపులో, తన యొక్క ఆ మాటలో, ఆలోచనలో కూడా మంచి అన్నది పెంచుకుంటే సాయి మేము మెచ్చు, సంతోషం ఇటులిచ్చు. మీరు పెంచుకోకపోతే సాయి ఎట్లా మెచ్చుతాడయ్యా, సంతోషం ఎలా ఇస్తాడు అన్నారు స్వామి. అందువలన మనము ప్రతి నిమిషము కూడా మనం మంచి, ఈరోజు మనం మంచి పని ఏమి చేయగలిగాము, భగవాన్ శ్రీ సత్యసాయి పరమాత్మ సేవలో మనము ఈ రోజున ఆయన చెప్పినవి ఏమైనా ఆచరించామా అంటే, స్వామి ఒకానొక ముత్తైదువైనటువంటి స్త్రీమూర్తిని కాటుక ఎందుకు పెట్టుకోవడం లేదు అని అడిగారట ఒకానొక సందర్భంలో ఇంటర్వ్యూలో. అంటే ఆమె కాటుక ధరించడం నేను మానేశాను స్వామి అన్నదట. అంటే కాటుక ధరించకపోతే నీకు కష్టాలు కన్నీళ్ళు ఎక్కువవుతాయి బంగారు, అందువల్ల తప్పనిసరిగా మంగళవారం శుక్రవారం అయినా కాటుకను ధరించు సుమా, ఏ స్త్రీమూర్తి అయినా కాటుక ధరించకపోతే కష్టాలు ఎక్కువవుతాయి అని చెప్పడం జరిగిందట. అందువల్ల కాటుకకు కూడా అంత ప్రశస్తమైనటువంటి కాటుక వలన దృష్టి దిష్టి దోషాలు తొలగుతాయి సుమా అని బాబావారు చెప్పడం జరిగింది. అందువలన ప్రతి స్త్రీమూర్తి ఆనాటి నుంచి కాటుక అన్నది విడవకుండా ధరించడం జరుగుతుంది.
అదేవిధంగా సాయి యొక్క తత్వంలో చిన్న చిన్న కథలు చెబుతూ ఉంటారు. ఒక పేద బ్రాహ్మణుడి గురించి చెప్పారు. అంటే ఏంటంటే ఆ పండితుడట ఎప్పుడు కూడా చాలా సభల్లో పాల్గొంటూ ముందుకు పెడుతున్నాడు. అయితే ఎక్కడా కూడా ఒక్కసారి సభకి వెళ్ళి ఆయన కూర్చుంటే చక్కగా తర్వాత మరలా సభకి మరలా రమ్మని ఆహ్వానం వచ్చిందట. వచ్చినప్పుడు రెండు పర్యాయాలు కూడా సభకు వెళ్ళాడు. కానీ ఆ పండితుడికి తగినటువంటి గుర్తింపు కలగని వలన నిరాశ కలిగింది, నిస్పృహ కలిగింది. అయినా సరే ఇంకొకసారి వేరే సభకి మరలా రమ్మని రాజుగారి దగ్గర నుంచి ఆహ్వానాలు వచ్చాయి. కానీ ఈ యొక్క రాజుగారికి నచ్చే విధంగా నేను ఎలా మాట్లాడాలి, నచ్చే విధంగా మాట్లాడితే బహుమతి వస్తుంది, ఆ బహుమతిని నేను స్వీకరిస్తే నా దారిద్ర్యం పోతుంది అని అనుకున్నట్ట. అనుకుని ఆయన తిండి తిప్పలు కూడా మానేసి ఆలోచించడం మొదలుపెట్టాడు ఆ పండితుడు. అయితే ఏమి ఏ రకంగానే అని అనుకుంటూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్న శ్లోకం ఆయనకి దృష్టిలో మనస్సులో గోచారంలో కనిపించింది. కనిపిస్తే చపలచిత్తుడైనటువంటి మహారాజుని ఎందుకు మెప్పిస్తావు, భార్య అందటొచ్చి ఎందుకు వేదన పడతావు, నీవు అనన్యా చింత ఎంతో మమని ఏదో శ్లోకం చెప్తున్నావు కదా భగవద్గీతలోది, భగవంతుని మెప్పించవయ్యా, ఈ రాజును మెప్పించేదేముంది అందట. అనగానే ఈమెకి ఆ అమాయకపు మాటలు ఈ పండితుడికి తప్పనిసరిగా మార్గము గోచరంలో కనిపించింది. అంటే మార్గము ఏ విధంగా నడిస్తే మనము గెలవగలము అనేది అర్థమైంది. ఆ పండితుడు నేను వెంటనే నేను ఈ సభలో పాల్గొనను, నేను పాల్గొనడం లేదు, దారిద్ర్యము మొత్తమంతా పోవడానికి సర్వేశ్వరుడైనటువంటి పరమాత్మనే నేను, జగద్గురు అయినటువంటి సాయి కృష్ణుణ్ణి నేను ఆశ్రయిస్తాను అన్నట్లుగా ఆయన అనన్యమైన చింతనతో భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలు పెడితే ఆ రాజే పండితుడి ఇంటికి వచ్చి ఆ శ్లోకానికి సరైన అర్థం అంతా కూడా ఒక లేఖ రాసి పంపించాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని. అలా రాసి పంపించినటువంటి లేఖలో నేను రావడం లేదని రాజుగారికి చెప్తే రాజుగారే ఆ మన్నాడట వచ్చేసాట ఈ పండితుడింటికి. వచ్చేసి ధనము, ధాన్యము, రత్నాలు, మాణిక్యాలు అన్నీ బహుమతిగా ఇచ్చి ఎంత చక్కనైనటువంటి శ్లోకం పంపించావయ్యా, భగవంతుడిని ఆశ్రయిస్తే ఎవరికి ఏమీ తక్కువ కాదు, అలాగే నీకు కూడా ఏమీ తక్కువ లేదు సుమా అని అవన్నీ ఇచ్చి భోగభాగ్యాలు ఇచ్చి ఈ యొక్క ప్రతి విషయాన్ని కూడా నీవు పూర్తిగా ఆచరణాత్మకంగా ఈ శ్లోక రూపంలో చెప్పినందుకు నేను చాలా ధన్యుణ్ణయ్యానని మొక్కి వెళ్ళాట. అలాగా భగవంతుడి పాదాలు పట్టుకుని భగవంతుని వైపు మనం చూస్తే భగవంతుడు తప్పనిసరిగా కరుణ అనేది ప్రసాదంగా మనకి ఇస్తాడు సుమా అనడానికి సాయి దృష్టి అనేది మన మీద పడటానికి మన యొక్క చర్యలే కారణము. అందువల్ల మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం మహాత్మనాం అని భగవంతుని వైపుకి, భగవంతుని మాటలు, భగవంతుని వలన, భగవంతునితో, భగవంతుని దృష్టి, భగవంతుని సేవలు, భగవంతుని ప్రేమతత్వము, భగవంతుని మాటలు మాట్లాడటం వల్ల సత్కర్మలు అంటే సత్యసాయి బోధలు వినడం, సత్యసాయి బాబా సనాతన సారథి అనేది పంచడం, అదేవిధంగా సాయి మార్గంలో మనం ప్రవర్తించడం వలన మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాము. మరి ఆ విషయాలన్నీ కూడా మనము 10 మందికి పంచుతూ మన జీవనాన్ని సాయి సేవలో సదా పాల్గొందామా? ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి తత్వం అనేటటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా, షేర్ చేశారా, లైక్ చేశారా? చేయకపోతే చెయ్యండి. ఇది కూడా సాయి సేవే. సదా సాయి సేవలో మనం ఉండడానికి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. జాతకపరమైన ఏం డౌట్స్ ఉన్నా కూడా 9866044439 అనే నా యొక్క నెంబర్కి మీరు date of birth, time of birth, place of birth చెప్పొచ్చు, పెట్టవచ్చు. అదే కాకుండా చక్కగా పొంతనలకి, ఆ తర్వాత ఎవరికైనా పేర్లు, ఏదైనా దోషాలకి పరిష్కారాలకి కూడా నన్ను సంప్రదించవచ్చు. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో భగవాన్ శ్రీ సత్యసాయి ప్రభు యొక్క దయతో నడుపుతూ ఉన్నాను 14 సంవత్సరాలుగా. ఇంకెవరికైనా మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు కావాలంటే క్రింది నెంబర్లో సంప్రదించండి. ఓం శ్రీ సాయిరాం.
జై జై సాయిరామ్, జై జై సాయిరామ్. సర్వేశ్వరుడే సత్య సాయిగా అవతరించినాడు. మానవ జాతిని మహోన్నతంగా తీర్చిదిద్దినాడు.